Nepal youth versus nepo kids. నేపాల్లో సోషల్ మీడియా నిషేధం, అవినీతికి వ్యతిరేకంగా జెన్జీ యువత చేస్తున్న నిరసనలు హింసాత్మకంగా మారాయి. పలువురు నిరసనకారులు మృతి చెందారు. ఈ నేపథ్యంలో నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పాడెల్, ప్రధాని కేపీ శర్మ ఓలీతో సహా పలువురు మంత్రులు, ఎంపీలు రాజీనామా చేశారు. దీంతో నేపాల్లో రాజకీయ సంక్షోభం ఆగడం లేదు. సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తివేసినా నిరసనలు ఆగడం లేదు. అసలు నేపాల్ యూత్ VS నెపో కిడ్స్ నిరసన ఏంటి? హిమాలయ దేశంలో భయాల వెనుక విదేశీ హస్తముందా అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నిరసనలతో హిమాలయ దేశం నేపాల్ అట్టుడుకుతుంది. సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తివేయాలి, అవినీతి చేయడం ఆపండి, సోషల్ మీడియాని కాదు అంటూ వేలాది మంది నేపాలీ యువత రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. సోషల్ మీడియాపై ప్రభుత్వం విధించిన బ్యాన్ ఎత్తివేసిన బ్యాన్ ఎత్తివేసిన భయాలు కొనసాగుతున్నాయి. నిరసనలో సంభవించిన పంతొమ్మిది మంది మరణాలకు ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలని నిరసన కొనసాగిస్తున్నారు. నిరసనలు హింసాత్మకంగా మారడంతో నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పాడెల్, ప్రధాని కేపీ శర్మ ఓలీ, హోంశాఖ మంత్రి రాజీనామా చేయాల్సి వచ్చింది. అసలు నిరసనల వెనుక సోషల్ మీడియా బ్యాన్ మాత్రమే కారణమా? భయాలు హింసాత్మకంగా ఎలా మారాయి? ఈ భయాల వెనుక విదేశీ హస్తం ఏమైనా ఉందా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సోషల్ మీడియా బ్యాన్ ఎందుకు? సెప్టెంబర్ నాలుగున నేపాల్ ప్రభుత్వం Facebook, Instagram, WhatsApp, YouTube, Snapchat, Pinterest, X వంటి ఇరవై ఆరు సోషల్ మీడియా యాప్లను నిషేధించింది. కొత్త నిబంధనల ప్రకారం ఈ యాప్లు కమ్యూనికేషన్ ఇన్ఫర్మేషన్ శాఖ వద్ద రిజిస్టర్ కావాల్సి ఉంది. ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి వారం రోజులుగా రిజిస్టర్ కావాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ గడువు ముగిసినా సోషల్ మీడియా సంస్థలు రిజిస్టర్ కాలేదు. దీంతో సోషల్ మీడియా యాప్లను బ్యాన్ చేశారు. పోలీసుల కాల్పులతో హింసాత్మకంగా నిరసనలు. సెప్టెంబర్ ఏడున వేల మంది జెన్జీ యువత రోడ్లపైకి వచ్చి ప్రభుత్వ చర్యకు వ్యతిరేక నిరసనలకు దిగారు. దేశవ్యాప్తంగా పలు నగరాలలో భయాలు తీవ్రమయ్యాయి. సెప్టెంబర్ ఎనిమిదిన నిరసనకారులు నేపాల్ పార్లమెంట్ వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. వాళ్లను అడ్డుకునేందుకు పోలీసులు టిమ్మర్ గ్యాస్, టీమర్ గ్యాస్, జల ఫిరంగులు, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించారు. అయితే దూసుకొస్తున్న నిరసనకారులను నిర్దాక్షిణ్యంగా అణచేసేందుకు ఉన్నత అధికారులు ఆదేశాలు ఇచ్చారని వార్తలు వస్తున్నాయి. అందుకే భద్రతా దళాలు విచక్షణ రహితంగా ఒరిజినల్ బుల్లెట్లు కాల్చడంతో నిరసనలు హింసాత్మకంగా మారాయని తెలుస్తుంది. దాదాపు పంతొమ్మిది మంది నిరసనకారులు మృత్యువాత పడ్డారు. వందల మందికి గాయాలయ్యాయి. దీంతో నేపాల్ హోంమంత్రి రాజీనామా చేశారు. అనంతరం దిగివచ్చిన ప్రభుత్వం అవినీతిపై నేపాల్ యుద్ధం. సోషల్ మీడియా బ్యాన్తో యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అవినీతికి వ్యతిరేకంగా పోరాడే తమ గొంతులను తొక్కేయడానికి బ్యాన్ విధించారంటూ యువత నిరసనకు దిగారు. సోషల్ మీడియాను కాదు, ముందు మీ అవినీతి ఆపండి అంటూ నినాదాలు చేస్తున్నారు. కేపీ చోర్ దేశ్ చోడ్ అంటూ ప్రధాని కేపీ శర్మ ఓలీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రధానితో పాటు పలువురు మంత్రులు, అవినీతి నేతలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. నేపాల్ యూత్ VS నెపో కిడ్స్ నిరసనల వేళ nepo kids politician nepo baby అంటూ నేపాల్లో కొన్ని సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగులు వైరల్ అవుతున్నాయి. దేశంలో నిరుద్యోగం, అవినీతి తాండవిస్తున్నా, ప్రజలు ఆర్థికంగా చితికిపోతున్నా రాజకీయ నేతల పిల్లలు, ధనికులు ఆడంబరమైన జీవితం అనుభవిస్తుండటంతో యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. రాజకీయ నాయకుల పిల్లలు విదేశాల నుంచి గూచీ బ్యాగులతో వస్తుంటే మిగతా పిల్లలు మాత్రం శవం పెట్టెలలో వస్తున్నారు అని ఓ నిరసనకారుడు ప్లకార్డులు ప్రదర్శించడం పరిస్థితికి అద్దం పడుతుంది. తమ తల్లిదండ్రులు సంపాదించిన అవినీతి సొమ్మును నెపో కిడ్స్ ఆస్వాదిస్తున్నారని కొందరు నిరసనకారులు మండిపడ్డారు. దేశంలో ఉద్యోగ అవకాశాలు దొరక్కపోవడం కూడా యువత కోపానికి కారణమైంది. ఉపాధి లేకపోవడంతో అనేక మంది పేదరికం అనుభవిస్తున్నారు. నేపాల్లో పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వయసున్న యువతలో పంతొమ్మిది పాయింట్ రెండు శాతం మంది నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఎక్కడా దిక్కులేకపోవడంతో ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కిరాయి సైనికులుగా పోవాల్సి వస్తుంది కొందరు యువకులు. దుబాయ్కి ప్రధాని, మంత్రుల వరుస రాజీనామాలు. జెన్జీ నిరసనల వేళ నేపాల్ మంత్రులు వరుసగా రాజీనామా చేస్తున్నారు. సోమవారం పెద్ద ఎత్తున చేపట్టిన నిరసన హింసకు దారితీయడంతో నైతిక బాధ్యత వహిస్తున్న ఆ దేశ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు. తాజాగా టెలికాం మంత్రి రాజీనామా చేశారు. అంతకుముందు వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ అధికారి, నీటి సరఫరా శాఖ మంత్రి ప్రదీప్ యాదవ్ కూడా పదవులకు రిజైన్ చేశారు. వీరే కాకుండా పలువురు ఎంపీలు కూడా రాజీనామాలు సమర్పించినట్లు సమాచారం. ఇక ప్రధాని ఓలీ కూడా ఆరోగ్య కారణాల వల్ల దుబాయ్కి వెళ్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో హిమాలయ దేశంలో రాజకీయ సంక్షోభం మొదలైంది. నేపాల్లో రాజకీయ సంక్షోభం ఇదేం మొదటిసారి కాదు. పదిహేడు ఏళ్లలో పద్నాలుగు ప్రభుత్వాలు మారాయి. మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీకి చెందిన కేపీ శర్మ ఓలీ నిష్క్రమణతో కూడా నేపాల్లో రాజకీయ సంక్షోభం ఆగేలా కనిపించడం లేదు. నేపాల్ నేపాల్ సంక్షోభంలో విదేశీ హస్తం. కేపీ శర్మ ఓలీ ప్రధానిగా ఉన్న సమయంలో చైనాకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. డ్రాగన్కు అనుకూలంగా వ్యవహరించేవారు. ఇటీవల భారత్తో ఉన్న సరిహద్దు వివాదం గురించి చైనాకు ఫిర్యాదు చేశారు కేపీ శర్మ ఓలీ. అంతేకాకుండా పలుమార్లు భారత్ను రెచ్చగొట్టేలా మాట్లాడారు. తాజాగా చైనాకు చెందిన టిక్ టాక్ యాప్ను బ్యాన్ చేయలేదు ఓలీ ప్రభుత్వం. టిక్ టాక్ తాము విధించిన నియమ నిబంధనలు పాటించినట్లు నేపాల్ ప్రభుత్వం చెప్తుంది. అయితే యువత వీధుల్లోకి వచ్చి నిరసనలు చేయడం, అవి హింసాత్మకంగా మారి తీవ్ర రాజకీయ సంక్షోభానికి దారితీయడం వెనుక విదేశీ హస్తం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నేపాల్ కంటే ముందు బంగ్లాదేశ్లోనూ దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. ముందు భారత్ పొరుగు దేశాల్లో శ్రీలంక, పాకిస్థాన్, మయన్మార్, మాల్దీవ్స్లో ఇలాంటి ఘటనలే జరిగాయి. అమెరికా, చైనా ఇన్ఫ్లుయెన్షియల్ గేమ్ వల్లే భారత్ పొరుగు దేశాలలో ఇలా జరుగుతుందని విశ్లేషణలు వస్తున్నాయి. ఈ దేశాలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలలో అమెరికా, చైనాకు ఆయా దేశాలు యుద్ధ భూములుగా మారుతున్నాయని అంటున్నారు విశ్లేషకులు. ఆధునిక ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ గొంతును వినిపించే పిల్లర్ సోషల్ మీడియా అని మానవ హక్కుల సంస్థలు చెబుతున్నాయి. అలాంటిది అసంబద్ధ కారణాల వల్ల గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తే ప్రజలు తిరగబడే అవకాశం లేకపోతే ఇక దేశ ప్రజల కోసం రూపొందించే విధానాలలో రాజకీయాల ప్రమేయం ఉండకూడదు. పార్టీల సిద్ధాంతాలను రుద్దొద్దు. శ్రీలంక, బంగ్లాదేశ్లో ప్రభుత్వాలు విధానపరంగా విఫలమవ్వడమే ఇలాంటి నిరసనలు మొదలు కావడానికి కారణమయ్యాయి. నేపాల్ నిరసనలో ఇలాంటి కారణాలతో పాటు అంతర్జాతీయ ప్రమేయం ఉందని వార్తలు వస్తున్నాయి. మరి నేపాల్లో పురుడు పోసుకున్న ఈ తాజా రాజకీయ సంక్షోభం ఎన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.